जा सुदक पोसा लेतो एचो काय काय नखर हे ते ते हे ते सारा आ जोला पान हे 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 हे

ఏదైనా ఇబ్బంది అయినా చేస్తున్నా గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్ష పూర్తం కూడా జరిగింది అయితే ఈరోజు చూస్తున్నటువంటి నిన్న సాయంత్రం నుంచి చూస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వర దగ్గర యాభై తొమ్మిది యాభై నాలుగు అర్చి నలభై రెండవది ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరు వేల ఇబ్బంది పడతాయి వాళ్ళ ఇళ్లలో క్షేమి చూస్తే చాలా ఇబ్బందికరాలను చూస్తే అందరి రావడం ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలు ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళు అన్నీ కూడా ఇళ్ళల్లో పంపించడానికి అవకాశం ఉంది ఇక్కడ కూడా వృద్ధులు కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా ఉండడానికి అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పోమని వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే మరి ఇప్పుడు వైఎస్ఆర్సిపి తరపున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంతర్శకాలకి వీటన్నింటినీ కూడా చూడడం జరిగింది వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇచ్చినట్టు అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనానికి పంపించడం జరుగుతుంది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్సిపి తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం అదేవిధంగా రాత్రి కనుక వచ్చాడు మీరందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలని చెప్పి అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూరు ప్రాంతాల్లో చూస్తా ఉంటే నెల్లూరు నడుబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతారు వాళ్ళందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుతా ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది కూడా మేము వైఎస్ఆర్సి కార్యక్రమం అందరూ కూడా చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ మళ్ళీ చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అక్కడైనా కూడా వారందరికీ కూడా అభివృద్ధి కానీ ఇంకేదైనా ఏదైనా ఉన్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సిపి తరఫున ఆదుకోవడం జరుగుతుందని అందరికీ కూడా విజ్ఞప్తి మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా యాదవాలంటే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా